నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క ఎన్ని వీడియోస్ చేసినా ఒక ఎత్తు, ఏకాదశి గురించి మాట్లాడుకోవడం ఒక ఎత్తు కదా.
నమస్తే పద్మిని. అవును. అవును.
మరొకసారి ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి ఆఖరి ఏకాదశి వచ్చేస్తోంది.
హ్మ్.
పాపమోచని ఏకాదశి ఇరవై ఐదవ తారీఖు బుధవారం నాడు వస్తోంది.
<chuckles>
మరి పాపమోచని ఏకాదశిని ఎలా జరుపుకోవచ్చు? ఏకాదశి ఏకాదశికి చాలా విశేషంగా స్విచ్ వర్డ్స్ ని కూడా, వేదిక్ స్విచ్ వర్డ్స్ ని కూడా పరిచయం చేస్తూ ఉన్నారు. మరి ఈసారి ఏం చెప్తున్నారు?
హ్మ్.
అలాగే ఈ ఆఖరి ఏకాదశిని ఎలా వినియోగించుకోవచ్చు మీ ద్వారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. అయితే మనం ఈ పాప మోచని ఏకాదశి కథ విన్నప్పుడు మనకేమనిపిస్తుంది అని అంటే, ఒక్కొక్కసారి ఒకళ్ళని ఒకళ్ళు మోసం చేద్దాము అని చెప్పి ఎప్పటికప్పుడు అంటే పరస్పరం ఇద్దరిని మోసం చేసుకుంటూ ఉంటాం.
అవునా? ఎలా?
అంతే కదా, వాళ్ళకి తెలియకుండా మనం ఈ పని చేద్దాం, మోసం చేద్దాం అని అనుకుంటారు.
ఫర్ ఎగ్జాంపుల్
వాళ్ళు కూడా మనం మోసం చేద్దాం అని ఒక మాటగా ఇటు పక్క అటు పక్క ఎవరిది వాళ్ళు ఎవరిది వాళ్ళు మోసం చేస్తున్నారు అన్న విషయం అవతల వాళ్ళకి తెలియకుండా చేసుకుందాము అని అనుకొని ఇద్దరు కూడా ఇబ్బంది పడతారు అన్నమాట.
ఓ ఇటుపక్క మోసం ఇటు, అటుపక్క మోసం అటు
ఎలా నువ్వు ఎలా చేసావు ఇది అని అంటే వాళ్ళు నమ్మించారని చెప్తారు, నువ్వు ఎలా నమ్మావంటే వాళ్ళు నమ్మించారు అని అంటారు. ఇద్దరు కూడా ఇబ్బంది పడే సందర్భాలని మనం చూస్తూ ఉంటాం. అట్లా ఎవరినైనా మనం మోసం చేశాము అని అన్నప్పుడు, లేదు అనుకోకుండా మన వల్ల వాళ్ళకి చెడు అయ్యింది అని అన్నప్పుడు, ఈ పాపమోచని ఏకాదశి నాడు వ్రతం చేస్తే కనుక ఆ పాపాలన్నీ కూడా పటాపంచలు అవుతాయి అని చెప్పచ్చు. ఈ పరస్పర యుద్ధాలన్నీ కూడా భార్యాభర్తల మధ్య కూడా జరుగుతాయి.
జరుగు
ఒక్కోసారి ఏమవుతుంది అని అంటే ఆ సంబంధం ఎలా అయినా సరే కుదర్చాలి అని అనుకొని యువతల వాళ్ళు ఏదో కొన్ని అబద్ధాలు చెప్పడమో, అవతల వాళ్ళు కొన్ని అబద్ధాలు చెప్పడమో జరుగుతుంది. నువ్వు అబద్ధం చెప్పలేదా అంటే నువ్వు అబద్ధం చెప్పలేదా అనుకొని ఇద్దరు దెబ్బలాడుకుంటూ ఉంటారు.
దెబ్బలాడుకుంటారు.
అలాంటి సందర్భాలు కూడా ఈ పాపమోచని ఏకాదశి కనుక చేసుకుంటే భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత వస్తుంది అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
మరి వెయ్యి అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలి అని అంటారు కదా, దీన్ని ఎలా చూడొచ్చు?
వెయ్యి అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలి అని అంటే ఆ అవి ఎలాంటి అబద్ధాలు అయి ఉండాలి అంటే అవతల వాడు అది విన్నా కూడా అవునా అది చెప్పకపోయి ఉంటే మేము అసలు సంబంధానికి వచ్చే వాళ్ళమే కాదు కదా అని చెప్పి ఒక చిరునవ్వు అనేది రావాలి. అంతమంది అంటే ఏంటంటే అదొక రీజన్ అయి ఉండాలి.
అటువంటి రీజన్ అయి ఉండాలి.
ఇంకోటి ఏంటంటే అవతల వాళ్ళ జీవన విధానాన్ని కానివ్వండి, వాళ్ళ జీవన గమ్యాన్ని కానివ్వండి పాడు చేసే విధంగా ఉండకూడదు.
మా అమ్మాయి బీటెక్ చదివి చదివింది అని చెప్పడంలో తప్పేం లేదు. అసలు బీటెక్కే చదవకుండా ఏ డిగ్రీనో చదివితే బీటెక్ చదివిందని చెప్పడం తప్పు కదా.
మరీ ఘోరం, అసలు చదువుకోకుండా చెప్పడం కూడా తప్పే.
<laughs> అదే అంటున్నా. ఏదైనా కూడా స్వయంగా అమ్మాయి విషయంలోనూ అబ్బాయి విషయంలోనూ అన్ని విషయాలు తెలిసి ముందుకు వచ్చి దాన్ని కరెక్టే అవునండి అని చెప్పి ముందుకొచ్చి చేసుకునే విధంగా ఉండాలి అని చెప్పచ్చు.
రైట్ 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 రైట్.
ఎలాంటి అబద్ధం అయి ఉండాలి? ఆ అమ్మాయికి మనకి ఈ రిలేషన్ లేకపోవచ్చు, మాకు బాగా తెలిసిన పిల్లండి అని చెప్ప ఆ అదే చెప్తున్నా, మాకు బాగా పరిచయం ఉన్న పిల్లండి, ఆ అమ్మాయి చిన్నతనమే కానీ పిల్ల పెళ్ళైతే సెట్ అయిపోతుందన్న నమ్మకం నాకుంది, అలాంటివి చెప్పాలి.
మంచి పిల్లండి, మంచి పిల్లలు అయి ఉంటారు, ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటాయి కూడా.
అంతేగాని జీవితాలనే తలకిందులు చేసే విధంగా కాదు.
యా రైట్,
కానీ ఈ మధ్య కాలంలో మాత్రం భార్యాభర్తలు దెబ్బకు దెబ్బలాడుకోవడం అనేది కలిసి ఉంటే చెప్ ఆశ్చర్యంగా విడిపోతే ఏముందిలే అన్నట్టుగా ఉందండి.
ఆశ్చర్యం.
కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ అలాంటి సందర్భాలు ఉండకూడదు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు వాళ్ళిద్దరివి డివోర్స్ నోటీస్ టైప్ చేయాలంటే కూడా భయపడేవాళ్ళు, లేదండి మేము టైప్ చేయము అని చెప్పి. అలాంటి సందర్భాలు కాకుండా పర్వాలేదు నేను ఉన్నాను, మీకు విత్ ఇన్ త్రీ మంత్స్ లోపల డివోర్స్ వచ్చేస్తుంది అనే సందర్భంలోకి వచ్చేసాం మనం. కాబట్టి మరి అలాంటప్పుడు ఏం చేయాలి? తల్లిదండ్రులు చేస్తే ఇది ఫలితం ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుంది. స్వామి ఆ భార్యాభర్తలని కలిపిన పుణ్యం కూడా మీకు వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులు కానివ్వండి, అక్క చెల్లెళ్ళు కానివ్వండి, అన్నదమ్ములు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఆ భార్యాభర్తలు నిలబడాలి అని కనుక పూజ చేస్తే వాళ్ళు కలిస్తే ఆ పుణ్యం మీకు కూడా అందుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
రైట్, బ్యూటిఫుల్ అక్క. అయితే ఇది మరి ఏకాదశికి అయితే ఎట్లా ఏం చేయమంటారు? అంటే పాప పూర్వజన్మ పాపాలు కానీ అసలు పాప ప్రక్షాళన అనేది జరుగుతుంది అనేది అర్థమవుతుంది అంతే కదక్క?
అవును అవును.
మరి ఏం చేయమంటారు?
పాప పాపం ఏం చేయాలి అంటే ఉపవాసం కంపల్సరీగా ఉండాలి. అలాగే ఆ చక్కగా ఆ విష్ణు సహస్రనామం కానీ ఏవైనా కానీ స్వామివారి నామంతోనే మనం జపం చేసుకుంటూ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఈసారి పారణ సమయం కూడా మధ్యాహ్నం వచ్చింది. పొద్దున్న పూట తిది హరివాసరంలో ఉంది కాబట్టి మధ్యాహ్నం పూట పారణ చేయాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
ఉంది. ఎన్నింటికక్క?
ఒంటి గంట తర్వాత, ఓకే, ఒంటి గంట తర్వాత నుంచి మూడింటి లోపల చేసుకోవాలి పారణ. అయితే మనం ఇక్కడ ప్రత్యేకంగా స్వామివారిని ఎలా పూజించాలి అంటే లక్ష్మీనారాయణల ఆ పటం పెట్టుకొని పూజించాలన్నమాట వాళ్ళిద్దరు. ఎందుకంటే మనం ఇక్కడ భార్యాభర్తలకు సంబంధించి చెప్తున్నాం. అయితే ఈ ఏకాదశి భార్యాభర్తల సఖ్యత మనకేం పని లేదు అనుకొని ఆర్థిక ఇబ్బందులు పడిన వాళ్ళు మాత్రం దూరం చేసుకోవద్దు. ఎందుకు అని అంటే ఎక్కడైతే లక్ష్మీనారాయణని పూజ చేస్తామో ఆర్థికంగా అక్కడ బాగుంటుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట.
పాపం ఉన్నప్పుడు డెఫినెట్ గా అది ఒక ఆర్థిక పరమైన ఇబ్బందితో ఇబ్బంది పెట్టచ్చు, మానసిక ఇబ్బంది ఇబ్బంది పెట్టచ్చు.
అవును,
ముందు పాప ప్రక్షాళన జరగాలి.
ఏ అవును ఈ జన్ మనం చెప్తూ ఉంటాం చూడు, ఈ జన్మలో మేము తెలిసి ఏ పాపం చేయలేదండి, మరి తెలియకుండా క్రితం జన్మలో ఏం చేసామో మాకు తెలీదు అని చెప్తుంటాం.
యా, కరెక్ట్,
ఆ ఏం చేసామో తెలీదు అనే దానికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే పాపమోచని ఏకాదశి నాడు పూజ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు.
రైట్. మీరు స్విచ్ వర్డ్స్ కూడా చెప్తూ ఉంటారు ఎలాగో ఉపవాసం, ఇక మీరు ఆల్రెడీ ఏం పూజ చేసుకోవచ్చో చెప్పారు కాబట్టి స్విచ్ వర్డ్స్ రూపంలో స్వామికి దగ్గర అవ్వాలంటే ఏ వేదిక్ స్విచ్ వర్డ్ ని ఆశ్రయించమంటారు?
భార్యాభర్తలు దూరం అవడము అని అంటే శ్రీరామచంద్రమూర్తి రామాయణంలో మనం చూసినప్పుడు ఏడుపు వచ్చేస్తుంది, గద్గదం అయిపోతుంది. మీరు చూస్తే కంచి పరమాచార్య గారి లీలలో కూడా పిల్లవాడు రామభక్తుడు అనమాట. అయితే అతను రాముల వారిది కథ వింటూ ఉంటారన్నమాట. ఆయన చెప్తూ ఉంటారన్నమాట, ప్రవచనం చెప్తూ ఉంటారు. ఒక ప్రముఖ ప్రవచనకర్త చెప్తూ ఉన్నప్పుడు ఆ అబ్బాయి ఆ సీతా అమ్మవారిని వీడు తీసుకు రావణాసురుడు తీసుకెళ్ళిపోయేది విని గొంతు గద్గదం అయిపోతుంది ఆ చిన్న పిల్లవాడికి. ఏడు ఆ మాట పోతుంది.
మాట రాదా?
డాక్టర్ దగ్గర తీసుకెళ్తే కూడా సర్జరీ చేయాలి, కానీ చెప్పలే మాట వస్తుందో లేదో అని చెప్పలేము.
ఉన్న మాటే పోయిందా?
ఆ ఉన్న మాట పోతుంది. ఆ పిల్లవాడు అది వింటాడు, విని పోతుంది మాట. పరమాచార్య గారి దగ్గరికి తీసుకొస్తారు తల్లిదండ్రులు. తండ్రి తీసుకొచ్చి ఇలా అంటే ఆ రోజు ఆ పిల్లవాడు ఏం చేశాడు అని అడుగుతారు స్వామివారు. ఏం చేశాడు? ఆ రాముల వారిది ప్రవచనం వింటున్నాము, తీసుకెళ్ళాము అని చెప్తారు. అంటే రాముల వారి ప్రవచనం వింటుంటే మాట పోయిందంటావా అంటారు ఈయన. అలా అని నేను అనట్లేదు స్వామి, ఆ రోజు ఆ సందర్భం చెప్పాను అంతే అని అంటాడు అంతే. ఇంకా ఎప్పుడు విన్ సీతమ్మవారిని అపహరిస్తున్నప్పుడు అని కూడా చెప్పడు. అంటే బలానా ప్రవచనకర్త ఎప్పుడైతే ఆ సీతమ్మవారు రాముల వారిని కలిసింది అని చెప్పి వింటారో అప్పుడు వీటికి చెవున పడేటట్టు చూడు ఆయన చెప్పినప్పుడే అని అంటారనమాట. ఇతను పేపర్లు చూస్తూ ఉంటాడు, బల ఒక్కొక్క ఘట్టం ఒక్కొక్క ఏరియాలో చెప్తూ ఉంటారనమాట ఆయన, అన్నీ ఒకే దగ్గర కాకుండా ఆ ఘట్టం ఎక్కడుందనేది చూసుకొని పిల్లవాడిని తీసుకుని వెళ్తాడు.
ఓ, అన్ని ఒకే దగ్గర కాదా? ఓ,
ఆ రాముల వారు సీతమ్మవారిని కలిశారు అనేది చెప్తారు. ఆ రోజు ఇంటికి వచ్చేసి పడుకుంటాడు. తెల్లారి తల్లి దగ్గరికి వచ్చి అమ్మ కాఫీ ఇవ్వా అని అడుగుతాడు చిన్న పిల్లవాడు. అంటే వాడికి ఎంత ప్రాణమో రాముల వారి మీద పూర్తి మమకారం ప్రాణం పెట్టేసుకున్నాడు. రోజు వెళ్ళేటప్పుడు రాముల వారికి దండం పెట్టుకుని వెళ్తాడు వాడు. అంటే ఆయన పరమాచార్య గారు చూడండి ఎంత బాగా గుర్తించారు.
పిల్లల మనస్సుకు
అప్పుడు తండ్రికి చెప్తాడు, సీతమ్మ వారు అపహరించినప్పుడు వాడికి బాధ విని ఇది అనుభవించి వాడు అది గద్గదం అయిపోయి ఆ బాధని దిగమింగుకుని గొంతుపోయింది వాడికి. సో ఆ అందుకని నేను కలిసి ఉన్నప్పుడు వినిపించమన్నాను ఆ ప్రవచనకర్త చెప్పినప్పుడే అని చెప్పి చెప్తారన్నమాట. అంటే ఆ బాధ అనేది అనుభవిస్తే గాని తెలియదన్నమాట. కాబట్టి శ్రీరామచంద్రమూర్తికి తప్పకుండా దండం పెట్టుకొని రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి స్విచ్ వర్డ్ ఇది.
ఓ, స్విచ్ బోర్డ్ ఇదేనా?
<laughs> మీరు చూడండి, శ్రీరామలక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి అని చెప్పి మీరు అనండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు ఏ అయితే పనులు ఉన్నాయో వేటిలోనూ అపజయం అనేది కాకుండా తప్పకుండా మీకు పని అవుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
అద్భుతం అక్క, చాలా చాలా బాగా చెప్పారు. అయితే ఇది ఎన్నిసార్లు? ఒక నూట ఎనిమిది సార్లు
నూట ఎనిమిది సార్లు చదువుకుంటే చాలా మంచిది. రాముల వారి అండా దండా ఉంది అని అంటే అందరి అండా ఉన్నట్టే మనకి.
రైట్
అలాగే ఆంజనేయ స్వామి అండ కూడా ఆటోమేటిక్ గా మనకి అందుతుంది అనమాట.
రైట్ రైట్ బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా తెలియజేశారు. అటు పరమాచార్యుల గారి గురించి కూడా వచ్చింది అనుకోకుండా, చాలా సంతోషం. స్వామివారి గురించి కూడా.
కోదండరాముడు గురించి చెప్పాలి అని అంటే పరమాచార్య గారి గురించి తప్పకుండా చెప్పాలి.
అవునా?
ఎందుకంటే ప్రతి లీల శ్రీరామచంద్రమూర్తికి ప్రతి లీల కూడా అసలు అద్భుతం అన్నమాట. మనం వింటుంటే ఆ టైంలో ఏ పురుగు పుట్రైనా పక్క నుంచి వచ్చి చీమగా పాకినా పోయేది కదా, ఆ సమయంలో మనం ఉండాలి అని అనిపిస్తుంది అనమాట.
లేదు ఉండే ఉంటూ ఉంటాం, లేకపోతే ఆ కనెక్షన్ ఉండదు కదా.
అవును
ఇప్పుడు ఎన్ని కోటాను కోట్ల మంది ఉన్నారు ప్రపంచంలో భారతీయులు, లేకపోతే కొంతమంది మాత్రమే ఎలా డివోటీస్ అయ్యారు ఆయనకి.
అవును అవును <laughs>
మనం కూడా ఏదో అయ్యి ఉంటాం, ఏదో ఒక జీవిగా. ఎనీవేస్, చాలా చాలా అద్భుతంగా తెలియజేశారు. పాపమోచని ఏకాదశిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని, ఈ సంవత్సరం ఇంకా అయిపోయింది, ఇక మళ్ళీ నూతన సంవత్సరంలో అందరూ కూడా వినియోగించుకుని రామచంద్రమూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి మన వాళ్ళకి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.